Hi friends, Potti Chitralu YouTube ఛానల్కి స్వాగతం. ప్లీజ్ ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా టాపిక్లోకి వస్తే, సినీ పరిశ్రమలోకి వచ్చి పంతొమ్మిది సంవత్సరాలు పూర్తి చేసినప్పటికీ స్టార్ హీరోయిన్ గా ఇప్పటికీ కెరియర్ కొనసాగిస్తుంది tamanna bhatia. తన క్రేజ్ ఎక్కడా పడిపోకుండా ఉండేందుకు హద్దులు కూడా చెరిపేసి ప్రస్తుతం పలు వెబ్ సిరీస్ తో మంచి మంచి అవకాశాలు అందుకుంటూ కెరియర్ లో దూసుకుపోతుంది. అయితే తాజాగా సోషల్ మీడియాలో తమన్నాకు సంబంధించిన ఓ వార్త వైరల్ అవుతుంది. ఏంటి అంటే, ఓ మూవీ షూటింగ్ సమయంలో డైరెక్టర్ అడిగిన హావభావాలు ఇవ్వకపోవడం, సీన్ కోసం ఎక్కువ టేక్స్ తీసుకోవడంతో పాటు దర్శకుడిని బాగా విసిగించిందంట తమన్నా. దీంతో తారాస్థాయికి చేరుకున్న కోపంతో ఆ డైరెక్టర్ తమన్నాను లాగిపెట్టి కొట్టాడు. షూటింగ్ లో ఉన్నవారంతా షాక్ అయ్యారు. అయితే తమన్నా మాత్రం ఈ విషయాన్ని చాలా లైట్ గా తీసుకుంది. ఎందుకంటే ముందు నుండి ఆ డైరెక్టర్ ఆమెకు మంచి స్నేహితుడంట. తర్వాత మాత్రం అతని సినిమాలు చేయలేదంట. అతన్ని దూరం పెట్టింది. ప్రస్తుతం తెలుగు, తమిళం పరిశ్రమల్లో ఈ వార్త చాలా వైరల్ గా మారింది. tamanna bhatia క్యారెక్టర్ గురించి ఎంత దూరమైనా వెళ్తుంది అనడానికి ఇది ఒక చిన్న ఎగ్జాంపుల్ ఫ్రెండ్స్. అంటే యాక్టింగ్ రాకపోవడం వల్ల ఆ డైరెక్టర్ కొట్టాడు అని అర్థం చేసుకొని తను ఆ యాక్టింగ్ ని రాబట్టుకున్నాడు అని చెప్పేసి ఆ tamanna bhatia కూల్ గా ఏమీ అనకుండా మెలకా ఉంది ఫ్రెండ్స్. వేరే హీరోయిన్స్ అయితే ఎలా రియాక్ట్ అవుతారో తెలియదు కానీ tamanna bhatia మాత్రం చాలా ప్రొఫెషనల్ గా బిహేవ్ చేసిందని అందరూ చాలా ప్రశంసిస్తున్నారు. అందుకనే ఆమె కెరియర్ ఇన్ని సంవత్సరాలు అయినా కానీ ఇంకా చాలా విజయవంతంగా బ్లాక్ బస్టర్ గా వెళ్తుంది. అలానే తన ఫొటోస్ ఎప్పటికప్పుడు సోషల్ మీడియాలో అప్డేట్ ఇస్తూ మన ఫ్యాన్స్ ని అందరినీ ఎంటర్టైన్ చేస్తూ ఉంది tamanna bhatia. ఇలా tamanna bhatia ఇన్ని సంవత్సరాలు అయినా తన క్రేజ్ ని తగ్గించుకోకుండా ఇంకా పెంచుకుంటూ పోతుంది. అలానే తన కెరియర్ లో అన్ని అప్ అండ్ డౌన్స్ చూసినా గానీ ఎప్పుడూ కుంగిపోకుండా సినిమాలు చేసుకుంటూ పోయి ప్రేక్షకుల్ని అలరిస్తుంది. తను అటు బాలీవుడ్ తో పాటు ఇటు అన్ని ఇండస్ట్రీలో కూడా చాలా ఫోకస్డ్ గా తన ప్రొఫెషనల్ గా వర్క్ చేస్తూ వెళ్తుంది ఫ్రెండ్స్. లేటెస్ట్ గా సంపత్ నంది గారు నిర్మిస్తున్న సినిమా ఆ కూడా అది కూడా నటిస్తూ దాంట్లో కూడా మంచి పర్ఫార్మెన్స్ రోల్స్ చేస్తూ ఉంటుంది ఫ్రెండ్స్. అటు గ్లామర్ రోల్స్ చేస్తుంది, ఇటు పర్ఫార్మెన్స్ రోల్స్ చేస్తూ తమన్నా ఎప్పటికప్పుడు తను లైమ్ లైట్ లో ఉంటూ తన క్రేజ్ ఏమాత్రం తగ్గలేదని ఆ నిర్మాతలకి ఇటు దర్శకులకి ఎప్పుడు తెలియజేస్తుంది ఫ్రెండ్స్. అది friends Tamannaah Bhatia latest update news. ఇంకా ఇలాంటి వీడియోస్ ఎన్నెన్నో వస్తూ ఉంటాయి. మన పొట్టి చిత్రాలు యూట్యూబ్ ఛానల్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇలాంటి వీడియోస్ ఎన్నో వస్తూ ఉంటాయి. ప్లీజ్ ఫ్రెండ్స్, ఇంకో వీడియోతో మళ్ళీ కలుస్తా. అప్పటి వరకు బాయ్ ఫ్రెండ్స్.